అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. మరి మన హైదరాబాద్లో బోనాలు అయితే సురువు కాబోతున్నాయి జూన్ 26 తారీఖున. ఈ బోనాలు సురువు అయిన తర్వాత బోనాలు ఎంత ఇంపార్టెంటో పోతరాజులు కూడా అంత ఇంపార్టెంట్. ఎందుకంటే అందరికి ఊపు రావాలంటే పోతరాజులు కంపల్సరీ ఉండాల్సిందే. మరి లాలాపేటలో శివచైతన్య పోతరాజు అయితే ఉన్నాడు. మరి ఆయన దగ్గరికి వచ్చినాం మనం ఈరోజు. ఆయన జీవితం ఎట్లా ఉంది, పోతరాజు చేసినప్పుడు ఆయన పద్ధతులు ఏంటి, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, అన్నని పరిచయం చేసుకుందాం. నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే అన్న. బాగున్నా అన్న.
బాగున్నారా? ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా?
అందరు బాగున్నారన్న.
మ్యారీడ్ అన్న?
మ్యారీడ్.
ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న?
నాకు పెళ్ళై 5 ఇయర్స్.
పెళ్ళై 5 ఇయర్స్.
3 ఇయర్స్ పాప నాకు.
మీరు? ఓ సూపర్ సూపర్. పాప పేరు?
శ్రీనిధి.
శ్రీనిధి. ఓకే అన్న, ఇప్పుడు మీరు పోతరాజు వేస్తున్నారు కదా, ఈ పోతరాజు వేయడం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు?
7 ఇయర్స్ అన్న.
7 ఇయర్స్. పెళ్ళి కాకన్నా ముందు 2 సంవత్సరాల ముందు.
పెళ్ళి కాకముందుకే చేసిన.
అంటే పెళ్ళి కాకముందు వేసుకున్నారు కదా, పెళ్ళి అయిన తర్వాత కూడా కంటిన్యూ చేస్తున్నారు.
అవును,
ఏమన్నా ఇబ్బందులు వచ్చినాయి మీ ఇంట్లో?
కంటిన్యూ చేస్తున్నా.
మీ వైఫ్
ఏం కాలే. అంటే నా పెళ్ళి కావాలనే చేసిన అన్న. నేను మొక్కుకున్నా నేను.
ఆహా,
అంటే నేను అనుకున్న వాళ్ళని చేసుకోవాలని మొక్కుకున్నా, అది అయింది.
ఓహో, లవ్ మ్యారేజ్ అయితే?
Love marriage. అట్లా Love marriage.
లవ్ మ్యారేజా? Love marriage. ఎవరు, చుట్టాల అమ్మాయినా లేదా బయట?
చుట్టాలు కాదు, బయట.
ఓకే. ఈ లవ్ మ్యారేజ్, అమ్మాయిని లవ్ చేసినావు, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటే నేను అమ్మవారికి పోతరాజు చేస్తాను మొక్కున్నావు.
అట్లా మొక్కిన.
అయితే 7 సంవత్సరాల నుంచి చేస్తున్నావు.
అవును.
ఫస్ట్ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా?
మా మమ్మీ భయపడ్డది ఫస్ట్, వద్దు వేయకు అని చెప్పి. నేను మొక్కిన, ఇక నాకు వేయాలనిపించింది వేసిన అన్న. అంటే నేను అనుకున్న పని అవుతుందని నమ్మకం వచ్చింది నాకు, వేసిన.
మొట్టమొదటి ఇప్పుడు చాలామందికి పోతరాజు అంటే తెలుసు. ఈ పోతరాజు ఎవరు, అసలు పోతరాజుకు ఉండవలసిన పద్ధతులు ఏంటి, ఒక్కసారి నువ్వు చెప్తే వినాలని ఉందన్న.
పోతరాజు అంటే ఏడుగురు అక్క చెల్లెళ్ళ ముద్దుల తమ్ముడు. అంటే అక్క చెల్లెళ్ళకి మొత్తం ఈయననే అన్న, పోతరాజే మొత్తం. ఏమున్నా పద్ధతులు అంటే మంచిగా నిష్ట నియమాలుగా ఉండాలి మనం. ఏవన్నా మనం నీట్నెస్ ఉండాలి ఫస్ట్. జర చెడు అలవాట్లు లేడీస్ కొంచెం బాగాలేనప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. మనం పోతరాజు చేసేటప్పుడు నీట్గా ఉండాలా. ఇంకోటి ఏంటంటే మనం వేస్తాం కదా పోతరాజు చేసినప్పుడు లేడీస్ని టచ్ చేయొద్దు. కొంతమంది మంచిగా ఉంటారు, కొంతమంది మంచిగా ఉండరు. అట్లా అదొకటి.
అంటే బొట్టు పెట్టడానికి చాలామంది ఇప్పుడు పిలుస్తూ ఉంటారు, అందులో ఎవరు మంచివారు ఎవరు మంచి లేరు మనకు తెలియదు.
బొట్టు పెడతారు. అంటే ఇప్పుడు బొట్టు పెడతాం అన్న, బొట్టు అంటే మనం ఇక్కడికి వెళ్ళి చేసిస్తాం. మన పక్కన వచ్చి ఫోటోలు కూడా దిగుతారు కదా, కొంచెం డిస్టెన్సే మెయింటైన్ చేస్తాం మేము అట్లా.
ఈ పోతరాజు అనేది ఇట్లాంటి పద్ధతులు ఉంటాయి. ఇంకేం పద్ధతులు ఉంటాయి
ఇంకా ఏంటంటే అన్న, మనం విలేజ్లలో వేస్తాం కదా ఏదన్నా, ఊర్లలో వేస్తాం కదా, కొంచెం భయం అవుతుంది.
ఊర్లలో?
మన దగ్గర అంటే మనోళ్ళు ఉంటారు, ఏం కాదు. ఊర్లలో వేసినప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ రావాలంటే రాలేరు కదా. బందోబస్తు తీసుకొని వెళ్తాం, కానీ కొంచెం భయం అవుతుంది ఊర్లల్లో అంతే.
అంటే ఏ విషయాలలో భయం అవుతుంది?
ఇప్పుడు ఏవో మంత్రాలు వేస్తారు కదా అన్న, మూడు తోవలు ఉంటాయి కదా ఊర్లల్లో, అక్కడ భయం అవుతుంది.
అవును.
ఒకరికి అయింది మా దాంట్లో అట్లా.
అంటే ఏమైంది?
ఇట్లనే నార్మల్ వచ్చి టచ్ చేసి వెళ్ళిపోతారు మనల్ని. ఇక మనం మళ్ళీ డ్యాన్స్ ఆడలేం. అంటే కడుపు నొప్పి కానీ కాళ్ళు అట్లా నొప్పి లేచి చాలా ఇబ్బంది పడతారు.
ఇప్పుడు బోనాల పండుగ ఇప్పుడు సంవత్సరం అంతా ఒక ఎత్తు అయితే ఈ ఆషాఢ మాసం ఒక ఎత్తు మీకు.
ఒక ఎత్తు.
ఈ బోనాలు వస్తున్నాయంటే ఏమనిపిస్తుంది అన్న మీకు?
మాకు కొంచెం ఎట్లా అంటే చాలా థ్రిల్ ఉంటుంది అన్న, మంచి అంటే ఎంజాయ్ అనిపిస్తుంది. ఒక దిక్కు అటు రెండు ఉంటాయి, బాధ ఉంటుంది, ఎంజాయ్ ఉంటుంది.
బాధలు అంటే ఇట్లాంటివి ఉంటాయి, ఎవరు మంచోళ్ళు ఉంటారో ఎవరు మంచోళ్ళు ఉండరో తెలియదు కాబట్టి అదో బాధ.
అట్లా అట్లా.
ఇక అమ్మవారి కోసం ఆడుతూ పాడుతూ ఇస్తున్నారు కాబట్టి సంతోషంగా ఉంటారు. ఇప్పుడు మీరు పోతరాజు చేసిన తర్వాత తాగడం అట్లాంటివి? మీ గురువు
బబ్లన్న, లాలాపేట bablu potharaju.
bablu potharaju. అంటే మీరు మీ గురువు దగ్గర గురువు అనిపించుకోవడానికి ఏమన్నా పద్ధతులు ఉంటాయా? ఆయన దగ్గర ఆయన చేయాల్సినవి ఏమన్నా ఉంటాయా?
మాకు బందోబస్తు ఆయననే ఇస్తాడన్న.
అంటే ఏం జరగకుండా, చెడు గాలి సోకకుండా.
ఏం జరగకుండా నిమ్మకాయ, తాబీస్ అన్నీ.
టాబీస్ అంటే
తాబీస్ మెడలు వేసుకుంటాం అన్న, ఇప్పుడు నేను వేసుకోలేను అది.
ఓకే, తాయిత.
దాన్ని తాబీస్ అంటాం.
మీరు తాబీస్ అంటారు.
అది ఇప్పుడు ఆషాఢం వచ్చే ముందు చేయించుకుంటాం, అది చేయించుకొని వేసుకుంటాం మెడల.
మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా ఉండేనా ఇంతకుముందు పోతరాజు చేసేవాళ్ళు?
ఎవరు లేక నేనే ఫస్ట్.
ఎవరు లేకుండే, మీరే ఫస్ట్. ఇంకా ఇప్పుడు చాలామంది ఏంటంటే వాళ్ళ పిల్లలకి కూడా ఉంటారు. ఒకవేళ అబ్బాయిలు ఉంటే వాళ్ళకి కూడా, వాళ్ళని కూడా
నాకు ఒకవేళ కొడుకు పుడితే వేపిస్తానా?
మొక్కుకున్నావా? కొడుకు పుడితే పోతరాజు చేపిస్తావు.
వేపిస్తా.
ఇంకా హైదరాబాద్లో పోతరాజులు అందరు ఎట్లా ఉంటారు నీతో?
చాలా ఫ్రెండ్లీగా ఉంటాం మన అందరం, మంచిగా ఉంటాం, ఏం ఉండదు గొడవలు ఏముండవు. ఏంటంటే కొంతమంది ఇట్లా షోకేస్తారు అన్న, అసలు కరెక్ట్ మొక్కేస్తలేరు, షోకేస్తారు కొంతమంది. వాళ్ళ వల్ల ఇట్లనే రిస్ట్రిక్షన్స్ వస్తున్నాయి అందరికీ.
షో అంటే దేని గురించి? డబ్బుల కోసమా?
డబ్బులైనా ఇప్పుడు ఏదైనా ఆర్డర్ మనం ఒప్పుకుంటాం, ఇప్పుడు నువ్వు ఒక 10,000కి వేస్తావు, వేరే వాళ్ళు వచ్చి 3,000కి వేస్తారు, అట్లా కాంపిటీషన్స్ అవుతున్నాయి,
కాంపిటీషన్. ఇట్లా ఇట్లా ఎక్కువ మంది అయిపోవడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి.
ఇబ్బందులు అవుతున్నాయి అంతే.
ఈ ఎక్కువ మందులు అయిపోవడం కూడా పద్ధతులు ఎవరు పాటించరు.
పాటించరు,
ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళు ఎట్లా దొరికితే అట్లా చేస్తూ ఉంటారు. అట్లా చేస్తే మంచిదేనా మరి?
మంచిదా అన్న. మనం అమ్మవారికి ఎట్లా మంచిగా ఉంటే మన అమ్మవారు అట్లా చూసుకుంటా అన్న, లేదంటే మంచిగా చూసుకో.
ఫస్ట్ ఎక్కడ మీరు ఇంట్లో చేసిరా గోల్కొండలో?
నేను ఫస్ట్ రామ్నగర్లో వేసిన అన్న.
రామ్నగర్.
బబ్లన్న వేయించిండు.
రామ్నగర్లో ఎవరు?
బబ్లన్న
రామ్నగర్లో ఎక్కడ?
రామ్నగర్లో లోపల అది పంచలాలపేట సైడ్ అన్న, అక్కడ వేయించిండు అన్న ఫస్ట్.
ఫస్ట్ అక్కడ వేసిర్రు.
నేను వేస్తా అంటే గుడికి వేయించిండు.
ఫస్ట్ వేసినప్పుడు మీ ఇంట్లో వాళ్ళందరూ వచ్చారా నీతో?
వచ్చిర్రు అన్న.
ఏమన్నారన్న ఫస్ట్ ఇక?
ఏమన్నా ఇక మా మమ్మీ అయితే జర ఖుషి అయింది, అంటే ఈడ అనుకుంది అయితే వేస్తుండు కదా, ఇక నేను కూడా సంతోషపడ్డానని అనుకుంది అయింది కదా అందుకే అని చెప్పి అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూనే ఉన్నా. ఇప్పటికీ 7 years అయింది మనం.
అంటే ఇట్లా టీంలు అట్లా ఉంటాయన్న? టీం ఇట్లా
టీం ఇప్పుడు మా లాలాపేటది టీం ఉందన్న,
ఎంతమంది ఉంటారు మీ టీంలో మొత్తం?
ఇక్కడనే చాలామంది ఉన్నారన్న, ఒక 20 మంది ఉంటారు పోతరాళ్ళు ఇన్నే.
20 మంది ఉంటారు.
20 మంది ఉంటారు మొత్తం లాలాపేటలో.
లాలాపేటలోనే 20 మంది వెళ్తారు.
ఓన్లీ లాలాపేటలో 20 మంది పోతురాజులు ఉన్నారు. అందులో bablu potharaju మీ గురువు. ఆయన కిందనేనా లేకపోతే వేరే గురువు కింద ఉన్నారా ఇంకా మిగతా వాళ్ళందరూ?
కిందనే అన్న, ఎవ్వరు లేరు. ఇప్పుడు నా తరపున నేను వచ్చినా అనుకో అన్న, ఇంకెవరన్నా వచ్చినా అన్న దగ్గరికే తీసుకొస్తాం మేము.
ఇప్పుడు మీరు గురువు అయ్యే ఆలోచన ఏం లేదా?
అట్లా ఏం లేదన్న, మన గురువు ఉన్నాడు కానీ ఇంకెందుకు.
అట్లేం లేదు. అంటే చాలామందికి ఉంటుంది కదా, నాకు దగ్గర కూడా ఇంత
అట్లా వెళ్ళిపోయారన్న, చాలామంది వచ్చిర్రు కూడా వెళ్ళిపోయారు కూడా, మనమైతే వెళ్ళిపోలే.
మీరు ఇప్పుడు ఆర్డర్కి వెళ్ళాలనుకుంటారు, మీకు వేరే వాళ్ళు ఫోన్ చేసి రమ్మంటారు. అప్పుడు మీ గురువు అవైలబుల్లో లేకపోవచ్చు, లేదంటే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవచ్చు.
కానీ మేము అట్లా లేట్ చేయమన్న, ఫస్ట్ వచ్చి బందోబస్తు తీసుకుంటాం ఎట్లయినా.
అర్రే బందోబస్తు తీసుకున్న తర్వాతనే, లేదు అంటే క్యాన్సల్ ఆర్డర్.
ఏదైనా ఇంట్లోకి వచ్చి అన్న వాళ్ళ ఇంట్లోకి వచ్చి అమ్మవారి కాడ పూజ చేసినాక బందోబస్తు తీసుకొనే పోతాం. ఏది ఉన్నా సరే, ఎంత లేట్ అయినా పట్నం వేయచ్చు.
పట్నం మీరే వేసుకుంటారా? పట్నం మీరే వేసుకొని మీరే కొబ్బరికాయలు ఇట్లా కొట్టేసి అంతేనా?
కొబ్బరికాయ, గుమ్మడికాయ, మందు శాఖ వచ్చు
దిష్టి తీస్తారేమో, దిష్టి తీసి ఏం తగలకుండా చేసుకొని ఉంటారు.
అంతా.
ఇక మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ కూడా మీ గురువు దగ్గరికి వచ్చి
మళ్ళీ మేము మాకు ఎక్కడైనా వేసే దగ్గర అయినా సామాను పెట్టి పూజ చేస్తాం.
ఇప్పటి వరకు ఎన్ని ఆర్డర్స్ చేయొచ్చు అన్న మీరు?
అట్లా కౌంట్ లేదన్నా, వేయచ్చు మ్యాక్సిమం ఒక 50.
ఎంతవరకు చదువుకున్నారు?
10th అన్న.
10th వరకే. ఓకే. తర్వాత ఏం చేసారు 10th అయిపోయిన తర్వాత?
జాబ్ చేస్తున్నా అన్న ఇప్పుడు
ఎక్కడన్నా ఏం జాబ్ చేస్తున్నారు?
నాచారంలో ప్రైవేట్ జాబ్ ఉంటుంది, ప్రైవేట్ కంపెనీ ఉడాన్ అని చెప్పి, అందులో ఎగ్జిక్యూటివ్
ఓకే. ఓకే. ఇప్పుడు మరి ఆషాఢం వస్తుంది కదన్న, ఆషాఢం వస్తే మొత్తం టైం ఒక నెల రోజులు కూడా అటు ఇటు తిరగడానికి దానికి దీనికి అయిపోతుంది. మీ ఆఫీస్లో పర్మిషన్ ఇస్తారా?
ఇయ్యరు. కానీ మళ్ళీ అది అయిపోయినాక వేరే డ్యూటీ చూసుకుంటానా అట్లా.
కానీ ఈ ఫ్యాషన్ మాత్రం వదులుకోవు ఇక.
వదలను, వదలా, వేసేది మాత్రం వదలా అన్న పోతురాజు. డ్యూటీ వదిలేసా, మళ్ళీ వేరే చూసుకుంటా.
ఏ విషయాలలో బాగా హ్యాపీగా అనిపిస్తుంది అన్న ఈ ఆషాఢ మాసంలో?
హ్యాపీ అంటే ఏం లేదన్న, మంచిగా మనం పోతురాజు చేస్తాం కదా, మనల్ని ఒక దగ్గరకు పోతాం కదా, రిసీవ్ చేసుకుంటారు చూసినావా, మనం ఎవ్వరం తెలియకుండా మనల్ని రిసీవ్ చేసుకుంటారు, అది చాలా మంచిగా అనిపిస్తుంది.
హైదరాబాద్లో వాళ్ళు మాత్రమే పోతరాజులకి రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా రిసీవ్ చేసుకుంటారు, ఊర్లలో అంత పట్టించుకోరు అని చెప్పి.
ఊర్లలో కూడా చేస్తారన్న, చేయరని కాదు, చేస్తారు, రిసీవ్ మంచిగానే చేస్తారు. ఏంటంటే అక్కడ చేస్తే ఒక భయం.
ఎక్కడెవరు ఉంటారో తెలియదు కాబట్టి కొంచెం భయం.
అది
అంటే మీకు ఇప్పుడు బండారు ఇట్లా పూయడం, బొట్టు పెట్టడం, మేకప్ వేయడం ఇట్లా దానికి సపరేట్ ఉంటారా మీ దగ్గర?
బండారి అంటే ఇప్పుడు ఉంటారన్న, తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళే రుద్దుతారు. లేదంటే మా పోతురాజు ఎవ్వరు లేరు అనుకో, ఇప్పుడు ఇద్దరం ఉంటాం కదా జోడి, అట్లా రుద్దేసుకుంటాం.
అవును, ఒక్కరికొకరు చేసుకుంటారు.
మేకప్ అయితే బబ్లాన్ని వేస్తాడు.
అంటే ఒకప్పుడు ఏంటంటే మేకప్ లేకుండా ఓన్లీ పసుపు పూసుకొని బొట్టు పెట్టుకొని నిమ్మకాయల దండేసుకొని ఒక కీరగోల 4 గజ్జలు గజ్జల లాగుంటే సరిపోతుండే అని అనేటోళ్ళు వెనకటి నుంచి.
అవును, ఇప్పుడు అట్లా లేదు,
మరి వెనకటి పద్ధతులే పాటించాలి కదా. ఇప్పుడు చాలామంది అంటే మేకప్లు రంగులు అవి వేసుకుంటున్నారు, ఎందుకు అట్లా?
పబ్లిక్ ఎట్లా కావాలంటే అట్లా వేస్తాం కదా అన్న మనం.
జనాలు ఇట్లయితేనే చూస్తున్నారు, అట్లయితే ఓల్డ్ అని చెప్పేసి పక్కన పెడుతున్నారు అని ఈ రకంగా చేస్తున్నారు అంతే.
అంతే అంతే అన్న.
ఇట్లా చేయడం కరెక్టేనా మరి?
అంటే కరెక్ట్ అంటే ఇప్పుడు నార్మల్ అయితే పసుపు కుంకుమ పెట్టుకుంటారన్న, అది ఓల్డ్.
అవును.
ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ ఎట్లా కావాలంటే అట్లా మేము రెడీ అవుతున్నాం. మేకప్, పెయింట్లు వేసుకొని అట్లా.
టీత్ పెట్టుకుంటారా మీరు?
టీత్
టీత్ పెట్టుకుంటే ఎప్పుడైనా ఇబ్బంది అవుతుందా?
ఏమి ఇబ్బంది కాదన్న. అంటే అది పెట్టిన తర్వాత నెక్స్ట్ డే జర ఇది గుంజుతుంది అంతే,
ఇది ఉంటుంది.
కొంచెం గుంజుతుంది.
ఇప్పుడు ఎప్పుడు వేస్తున్నారు మరి?
ఇప్పుడైతే ఇంకా ఆర్డర్ రాలే అన్న. ఇప్పుడు గోల్కొండకి వేస్తాం ఫస్ట్. గోల్కొండకి ఒక పొద్దుతో తెస్తాం. పాలు తాగి అరటిపండు తిని వేస్తాం ఒక పొద్దుతోటి గోల్కొండకి.
పాలు, అరటిపండు అంతే మొత్తం.
అంతే. మళ్ళీ వచ్చినాక అప్పుడు లంచ్ చేస్తాం. అప్పటిదాకా ఏముండదు.
ఇంటికి వచ్చేదాకా మళ్ళీ అక్కడ చేసుకొని ఎక్కడ ఆగొద్దు ఇక, డైరెక్ట్ ఇంటికే రావాలా?
ఎక్కడ ఇక ఇంటికి వచ్చేసి స్నానం చేసుకొని మళ్ళా
అంటే గోల్కొండలో 2 వారాలు అవుతాయి కదా?
7 వారాలు అవుతాయి అన్న గోల్కొండలో.
7 వారాలా? 7 వారాలు అయిపోయినాక
7 వారాలు అయిపోయినాక మన సికింద్రాబాద్ ఇట్లా వస్తాయి బల్కంపేట నుంచి. అంటే మొత్తం వారం ఇప్పుడు ఈ ఆషాఢం వస్తుంటే వస్తూనే ఉంటాయి అన్న గోల్కొండకి. అట్లా అట్లా 7 వారాలు అయితేనే ఉంటాయి.
ఆహాహా, ఓకే ఓకే ఓకే. ఇక్కడ ఉజ్జయిని సికింద్రాబాద్లో జరిగిన, లాల్ దర్వాజాలో జరిగిన అక్కడ చేసే వాళ్ళు అక్కడే చేస్తారు.
చేస్తూనే ఉంటారు అట్లా.
ఓకే, అదే నేను షాక్ అవుతున్నా. 7 వారాలు అంటే 7 వారాలు అయిన తర్వాతనే ఇక్కడ బల్కంపేటలో స్టార్ట్ అయితే 2 months అవుతుంది కదా అని నేను ఆలోచిస్తున్నా.
అట్లా కాదు, నీకు 1 వీక్ అయినా సరే అయితేనే ఉంటాయి.
ఓకే.
డేట్ అని ఫిక్స్ ఉండదు అన్న ఇక్కడ గోల్కొండ.
ఆషాఢం, ఇక ఆషాఢంలో చేసేయాలి.
ఆషాఢం.
అసలు బోనం అంటే ఏంది? బోనం ఎందుకు చేయాలి?
బోనం అంటే అమ్మవారికి చేస్తామన్న మనం బోనం మొక్కి. ఇప్పుడు బోనం అంటే ఆడపిల్ల ఎత్తుకోవాలి కానా, మన ఇంట్లో ఉన్న ఆడపిల్ల ఎత్తుకుంటుంది బోనం అట్లా.
అవును అవును. అందుకే ఈ బోనాల పండుగ అప్పుడు ఆడపిల్లలందరినీ అమ్మగారింటికి వస్తారు.
అందరినీ అక్క కానీ చెల్లె కానీ అట్లా ఇంటికి పిలుస్తారు.
అదేవిధంగా అమ్మవారు కూడా మెట్టి నుంచి పుట్టినింటికి వస్తుంది అని అంటారు కదా.
అట్లా.
పుట్టింటి పండగ అని చెప్పుకోవచ్చు ఇక బోనాల పండగ అంటే.
కానీ బోనాలు అంటే హైదరాబాద్ వైబ్ వేరన్న అది. హైదరాబాద్ది అది పెద్ద సెలబ్రేషన్ బోనాలు అంటేనే.
ఏమేమి వేసుకుంటారన్న ఇప్పుడు పోతరాజు వేసుకున్నప్పుడు మీరు ఒంటి పైన?
మేము ఫస్ట్ కాటిక కాళ్ళకి, ఈ నోట్ల, ఈపుల, ఛాతీల.
కాటుకంటే మనకు నార్మల్గా మనకు తెలిసింది ఏంటంటే ఎడమ చేతికి పెడతారు, ఎడమ కాలుకి పెడతారు అంతే.
ఛాతీ ఇక్కడ ఈపులో పెడతారు, నోట్ల
నోట్లో పెట్టడం అయితే ఫస్ట్ టైం వింటున్నాను నేను.
కూడా పెడతాం అన్న.
ఇప్పుడు బోనాలు స్టార్ట్ అయితే ఇప్పుడు మీరు ఆడుతూ పాడుతూ మంచిగా పోతారు, మంచిగా వైభవంగా తీసుకుపోతారు బోనాల్ని గుళ్ళో. మరి ఇంత మంచిగా తీసుకుపోవడానికి కూడా మీకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఎట్లాంటి ఇబ్బందులు ఎదురవుతాయి?
ఎట్లా అంటానా, ఇప్పుడు మనం ఆర్డర్ చేస్తాం ఒక దగ్గర, పబ్లిక్ ఎక్కడెక్కడి నుంచో వస్తారు వాళ్ళ దగ్గరికి. మనం ఒక దగ్గర నుంచి ఒక గుడికి వెళ్తాం కదా, వాళ్ళు తీసిన దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్తాం కదా. సపోజ్ బల్కంపేటలో వేసినాం అనుకో మనం, చాలా క్రౌడ్ వస్తుంది.
అవును, చాలామంది జనాలు ఉంటారు.
నీకు అక్కడ ఎవరెవరు ఉంటారో ఎవరు అర్థం కాదు అసలు, అర్థం కాదు.
ఎవరేం చేస్తారు ఏం అర్థం కాదు.
బ్లేడ్లతోటి కొడతారు, కోస్తారు, సూదులతోటి గుచ్చుతారు, వాటర్ ప్యాకెట్స్ తోటి కొడతారు. అట్లా ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం మేము. అంటే ఎందుకు చేస్తారో అర్థం కాదు మమ్మల్ని అట్లా.
వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు.
మరి ఎందుకు చేస్తారో అర్థం కాదు.
అట్లా ఫేస్ చేసినాం మేము.
అట్లా ఎప్పుడైనా అయిందా నీకు?
ఫేస్ చేసినాం బల్కంపేటలో వేసినప్పుడు ఒకసారి.
ఆహా. ఏమైందన్న మీ?
వాటర్ ప్యాకెట్స్ తోటి, బీర్ సీసాలు బాటిల్ ఉంటాయి కదా, అవి కింద వేస్తారు. ఒకసారి కాలుకి గుచ్చుకొని అట్లా అయింది కూడా ఇన్సిడెంట్ మాకు.
ఓకే.
అది అయినప్పుడు కూడా మేము ఏం కూర్చోలేదు, మళ్ళీ ఆర్డర్ చేస్తున్నాం అట్లైనా.
హుహుహు. అంత అమ్మవారు చూసుకుంటుందని.
ఏం కాదన్న, అమ్మవారు ఉంటుంది మనం, ఎందుకంటే మనం నిత్యంగా పోతాం అన్న. అట్లా వాళ్ళు ఏదో చేసినా మనం ఆగలేం కదా, మనం నిత్యంగా పోతాం, ఎట్లయినా అవుతుంది మంచిగా.
ఇప్పుడు ఆర్డర్స్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఆషాఢ మాసంలో ఈ బోనాలు చేసినప్పుడు కాబట్టి ఆడుతూ పాడుతూ పోతూ ఉంటారు. ఒంటిపైన బట్టలు కూడా సరిగ్గా ఉండవు. అట్లాంటప్పుడు మీకు ఎప్పుడన్నా వాష్రూమ్ వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుందా అన్న?
ఇక మేము అంటే మేము తినుడు బట్టి చూస్తామన్న, కొంచెమే తింటాం. ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళినాం అనుకో ఆర్డర్ దగ్గరికి, ఇంతే తింటాం మేము. ఇక మొత్తం అయిపోయినాకనే తర్వాత. కానీ వాష్రూమ్ అట్లా వచ్చింది అనుకో, మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ మనం గెటప్ కొత్తగా చేయాలి అట్లా.
ఓ అంటే మొత్తం ముట్టుడైనట్టే ఇక అట్లా.
ఒకసారి నువ్వు వెళ్ళినావు అనుకో అన్న, ఇప్పుడు నీ ఇష్టంగా ఉన్నదంతా వెళ్ళిపోతుంది, అర్థమైందా?
ఆహాహా, ఓకే. మళ్ళీ స్నానం చేసి మళ్ళీ రెడీ కావాలి.
మళ్ళీ స్నానం చేసి మళ్ళీ నువ్వు రెడీ కావాలి.
అట్లా ఎప్పుడన్నా ఎదురైనాయన్నా మీకు?
అట్లేం కాలే అన్న, అట్లేం కాలే.
అట్లా ఇప్పటివరకు అయితే ఏం కాలేవు. ఒక సంవత్సరంలో ఎన్ని ఆర్డర్స్ చేస్తారన్న మీరు?
ఒక సంవత్సరంలో అయితే అన్న ఇప్పుడు నీకు మ్యాక్సిమం లేలే అన్న ఒక 30 ఆర్డర్స్ ఎట్లయినా వస్తాయి, 30 ఆర్డర్స్ అట్లా.
ఇప్పుడు ఒగ్గోళ్ళు ఉంటారు కదన్న, ఒగ్గోళ్ళు మీకేమన్నా ఇట్లా మీ గురువు కాకుండా ఇంకొగ్గోళ్ళు ఏమన్నా ప్రాసెస్ చేస్తారా మీకు?
అంటే చెప్తారన్న, అంటే ఇట్లా ఇప్పుడు పోతరాజు కావాలని వాళ్ళకి ఎవరైనా చెప్పారనుకో, మా పలానా మనోళ్ళు ఉన్నారని చెప్పి మాకు అట్లా చెప్తారు.
ఆ.
ఆర్డర్స్ ఇంకా వాళ్ళు ఇప్పిస్తారు మాకు అట్లా.
హుహుహు. ఓకే ఓకే. వాళ్ళతో మంచిగా ఉంటే వాళ్ళు కూడా ఆర్డర్స్ చెప్తూ ఉంటారు.
మంచిగా ఉంది అట్లా.
ఇప్పుడు ఈ బైన్లోళ్ళు పోతరాజు ఈ ఒగ్గోళ్ళు ఉంటారు కదన్న, వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంది అసలు?
తేడా ఏం లేదన్న, తేడా ఏం లేదు.
అంటే పండగ చేసే విధానం వాళ్ళు వేరే చేస్తారు, వీళ్ళు వేరే చేస్తారు కదా.
అది మనకు తెలియదు.
ఆ. కేవలం మీరు పోయి పండగ, ఇప్పుడు పండగ అయ్యేటప్పుడు పట్నం గిట్లా తొక్కడం గిట్లా ఏమి ఉండదు మీకు. ఓన్లీ పట్నము ఓన్లీ దేవుడు వచ్చేటోళ్ళు అమ్మవారు వచ్చేటోళ్ళే తొక్కుతారు.
అట్లా ఏముండదు. దేవుడు వచ్చేటోళ్ళని అంతే.
మీరు పట్నం తొక్కరు. ఎందుకు పట్నం తొక్కరు అసలు మీరు?
మనకు దేవుడు రా అన్న,
దేవుడు రాదు కాబట్టి పట్నం తొక్కరు.
మనం నమ్ముతాం కానీ రాలే ఇంతవరకు పే మీకు ఎప్పుడు.
ఆహాహా. రావాలని ఎప్పుడన్నా అనుకురా?
ఒకసారి వచ్చిందంట, నాకు బి తెలియదు అన్న, కానీ కూకట్పల్లిలో ఒక దగ్గర వేసిన వచ్చిందని నా పక్కన ఉన్న వాళ్ళు చెప్పారు.
ఆ. ఉమ్. ఉమ్.
అది ఇక తెలియదు అన్న మనకు.
ఎప్పుడన్నా వేరే వాళ్ళకి పోతరాజు వచ్చినప్పుడు చూసినావా నన్ను?
చూసిన అన్న, గంభీరంగా ఉంటాడు అన్న, చాలా గంభీరంగా ఉంటాడు.
ఎట్లుంటుంది అన్న? ఆ.
నువ్వు 10 మంది పట్టుకుని ఆగరు అట్లుంటుంది.
ఉమ్. ఏదైనా బలి తీసి ఇక కోరిన తర్వాత రక్తం.
కోడి అయినా సరే నీకు సొరకాయ ఇక గావు.
ఇప్పుడు సొరకాయ పడతారన్న, నాకు ఒక డౌటు, ఎందుకంటే చాలా మందికి కూడా తెలియదు. ఇప్పుడు సొరకాయ అనేది నాన్ వెజ్ కాదు కదా, నాన్ వెజ్ కాదు, మళ్ళీ అది రక్తం కాదు కదా, ప్రాణం ఉండదు కదా దానికి.
అవును, అంటే అవును, ప్రాణం ఉండదు.
మరి సొరకాయని కూడా గావ పడతారు అంటారు ఎందుకు?
దాన్ని ఏమో అంటారు అన్న సంథింగ్, నాకు బి తెలియదు అంతా.
ఉమ్.
కానీ సొరకాయ అనేది నాకు తెలిసి పాటించేది అన్న, అది పాటించారు కాబట్టే నాకు తెలిసి కోస్తారు, అది పడతారు గావు.
ఉమ్.
కొంతమంది గుమ్మడికాయ కూడా పడతారు మరి అట్లా అంటే.
అవును, గుమ్మడికాయ పడతారు.
గుమ్మడికాయ కూడా పడతారు.
ఆహాహా.
ఓకే, ఇట్లా జరుగుతుంటాయి. మీ ఇంట్లో ఏమన్నా ఇట్లా మల్లన్న దేవుడు కానీ ఎల్లమ్మ దేవుడు కానీ అట్లా ఉందన్న?
అట్లేం
అంటే చాలామంది ఇళ్ళల్లో ఉంటుంది, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా పోతరాజు చేస్తారు కదా.
ఏం లే అన్న. మా పిన్నికి దేవుడు వస్తాడు అన్న.
ఇప్పుడు ఏ రకమైన పండుగలకి వెళ్తారన్న మీరు? ఓకే.
మా పిన్నికి దేవుడు వస్తాడు.
ఇప్పుడు ఎల్లమ్మ పండుగలకి వెళ్తారా ఓన్లీ, లేదంటే ఏ పండుగ అయినా పిలుస్తారా?
దుర్గమ్మ పండుగలు ఇప్పుడు విలేజ్ ఊర్లలో ఎట్లా అన్న బొడ్రాయి పండుగలకి వేపిస్తారు, దుర్గమ్మ పండుగలకి వేపిస్తారు, అట్లా కొత్త గుడిలు కట్టినవి కూడా వేపిస్తారు.
అవును అవును అవును. మీ ప్రాపర్ ఎక్కడన్నా?
ఇక్కడనే అన్న, లాలాపేట.
ఇక్కడే లాలాపేట్. మీకు అంటే ప్రతి ఒక్కరికి పోతరాజు చేసేటోళ్ళకి వాళ్ళ పేరు కాకుండా ఇంకొక పేరు ఉంటుంది చాలామందికి. అట్లా మీకు ఏమన్నా?
నార్మల్గా నా పేరైతే shiva rider అంటారు అన్న.
shiva rider, rider అన్న మీరు?
అప్పుడు అన్న
ఓకే, సూపర్.
రైడర్ పోయి పోతరాజు చేసినాక లాలాపేట శివ పోతరాజు అని వచ్చింది.
ఇప్పుడు 1 మంత్ జాబ్ ఇక పక్కకు పెట్టడమే, జనాలందరిని ఎంటర్టైన్ చేయడం కోసం, అన్న మంచి వైబ్ కోసం, అన్న మొక్కు కోసం కూడా జాబును కూడా పక్కకు పెట్టి అమ్మవారి కోసం పోతరాజు చేస్తున్నాడు. చూడండి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఈ రకంగా ఉన్నాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అంగరంగ వైభవంగా జరిపించడానికి వాళ్ళు ఇన్ని ఇబ్బందులు పడినా సరే మంచిగా పండగ అయితే జరిపిస్తూ ఉంటారు. కాకపోతే ఏంది, వాళ్ళని అర్థం చేసుకోకుండా ఏదేదో చేస్తూ ఉంటారు. బ్లేడ్లతో కోయడం, సూదులతో గుచ్చడం, ఈ వాటర్ ప్యాకెట్లు పైన ఇసిరేయడం, ఏదేదో చేయడం, కింద కాళ్ళ కింద సీసు పెంకులు వేయడం, అట్లాంటివి చేయకుండా వీలైతే సపోర్ట్ చేయండి, లేదంటే సైలెంట్గా ఉండండి. అంతేగాని ఏ వృత్తిలో ఉన్న వాళ్ళకు ఆ వృత్తి గొప్పే.
అంతే.
కాకపోతే వాళ్ళని మనం ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడొద్దు, తక్కువ చేసి మాట్లాడొద్దు. చూసిరు కదా, ఇది మన శివ పోతరాజు ఇంటర్వ్యూ. నాకైతే మంచిగా అనిపించింది. అన్న చెప్పిన విషయాలలో ఆయన ఆడుతూ పాడుతూ ఉండడానికి వెనక ఎన్ని బాధలు ఉన్నాయో కూడా చెప్పిండు. చూసిరు కదా, ఇప్పటికైనా కొంచెం మారండి, వాళ్ళని ఇబ్బంది పెట్టే పనులు మాత్రం అసలు చేయకండి. వీలైతే ఎంకరేజ్ చేయండి, లేదంటే సైలెంట్గా ఉండండి. డిస్కరేజ్ చేయడం, ఇట్లాంటి పిచ్చి పనులు చేయడం మాత్రం మానుకోండి. ఎందుకంటే వాళ్ళు పండగ అంత ఘనంగా జరగడానికి వాళ్ళు ఒక పాత్ర పోషిస్తేనే అంత మంచిగా జరుగుతుంది పండగ. నాకైతే ఇంటర్వ్యూ మంచిగా అనిపించింది. అన్న చెప్పిన మాటలు కూడా మంచిగా ఉన్నాయి. కొన్ని కొన్ని తెలియని విషయాలు కూడా అన్న చెప్పిండు. మీకు ఎట్లా అనిపించింది ఇంటర్వ్యూ కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Thank you.